శ్రీమాత్రే నమః. పూనకాలు ఈ పేరును మనం తరచుగా వింటూ ఉంటాం, ముఖ్యంగా పల్లెటూర్లలో. పూనకాలు అంటే ఏమిటి? పూనకాలు వచ్చిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడు? నిజంగా పూనకాలు అనేవి ఉన్నాయా? ఇది మానసిక వ్యాధ లేదా మూఢనమ్మకమా? సైన్స్ ఏం చెప్తుంది? ఇలాంటి విషయాలన్నింటినీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. పూనకాలు అనేది ఒక భావన లేదా నమ్మకం. దీనిలో ఒక వ్యక్తి యొక్క శరీరము మరియు ఆత్మ దైవశక్తి లేదా ఆత్మలచే ఆవహించబడి ఉంటుంది అని నమ్ముతారు. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక మరియు మతపరమైన అనుభవంగా చెప్పుకోవచ్చు. అసలు పూనకాలు అంటే ఏమిటి అంటే, పూనకాలు అంటే ఒక వ్యక్తి యొక్క శరీరం లేదా మనసు దైవశక్తి లేదా ఆత్మలచే ఆవహించబడడం లేదా నియంత్రించబడడం. ఇది ముఖ్యంగా గ్రామాలలో లేదా సాంప్రదాయాల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. పూనకం వచ్చిన వ్యక్తి సాధారణ స్థితిలో లేనట్లుగా కనిపిస్తాడు. ఇది ఒక వ్యక్తి యొక్క నమ్మకం లేదా సాంస్కృతిక నేపథ్యంపై ఆధారపడి ఉంటుంది. ఇక పూనకం వచ్చిన వ్యక్తి వాళ్లే దేవుడిని ఆవాహన చేసుకుని వారే దేవుడుగా భావిస్తూ ఉంటారు. వారి మానసిక మరియు శారీరక స్థితి కూడా వేరుగా ఉంటుంది. ఆ సమయంలో మనం వారిని చూసినట్లయితే నలుగురు వచ్చి పట్టుకున్నా కూడా ఆపలేరు. అంత బలం వారికి ఎలా వస్తుంది? ఆ సమయంలో వారు నోట్లో నిమ్మకాయలు పెట్టుకోవడం, చేతిలో కర్పూరాలు వెలిగించుకోవడం, ఇలాంటి ఎన్నో చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని ఎవరికీ తెలియని నిజాలు కూడా చెప్తూ ఉంటారు. అవి పాస్ట్ కానివ్వండి, ఫ్యూచర్లో జరగబోయేవి కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైన విషయాలు చెప్తారు. ఒక్కొక్కసారి అవి నిజం కూడా అవుతూ ఉంటాయి. ఇక ఏ చదువు రాని వ్యక్తి కూడా సంస్కృతంలో శ్లోకాలు చెప్తుంటాడు, మంత్రాలు చెప్తూ ఉంటాడు. ఒక వ్యక్తిలో భగవంతుడు లీనమయ్యాడు అనేది చిన్న విషయం కాదు, ఎంతో పెద్ద విషయం. అలా వారిలో అమ్మవారు కానీ దేవుడు కానీ పూనినప్పుడు వారిని ఎంతో మంది తమ సమస్యలను అడుగుతూ ఉంటారు. వాటికి వీరు పరిష్కారాలు కూడా చెప్తుంటారు. అవి కూడా సాల్వ్ అవుతూ ఉంటాయి. ఇక ఇది లేదు ఒట్టి మూఢనమ్మకమే అని మనం కొట్టిపారేయలేము. అలా అని నిజంగా పూనకం వచ్చిన వారందరిలో దేవుడు లేదా దేవత ఆవహించారు అని కూడా చెప్పలేము. కొందరిలో వారి మానసిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కసారి వేద మంత్రాలు చదివేటప్పుడు లేదా భజంత్రీలు మ్రోగేటప్పుడు, భజన పాటలు పాడేటప్పుడు, ఇలా వారి మానసిక పరిస్థితిని బట్టి అందులో లీనమైపోయి ఉన్నప్పుడు వారికి తెలియకుండానే ఒక రకమైన భావన కలుగుతుంది. మనం చూసినట్లయితే ఏవైనా పాటలు కానీ అలా వచ్చినప్పుడు మనకి తెలియకుండానే చేతులు కాళ్ళు కదిలిస్తూ ఉంటాం. ఇటువంటి సమయంలో కొందరి మానసిక స్థితి సరిగా లేనప్పుడు లేదా వారు స్ట్రాంగ్ గా లేనప్పుడు వారిలో పూనకం వచ్చినట్లుగా చెప్పుకోవచ్చు. దీనిని కూడా ఒక మానసిక వ్యాధిగా పరిగణిస్తున్నారు. ముఖ్యంగా ఈ పూనకాలు అనేవి మగవారి కంటే ఆడవాళ్లకు ఎక్కువగా వస్తాయి. దీనిని హిస్టీరియా అని కూడా అంటారు. హిస్టరస్ అంటే గర్భసంచి అని అర్థము. గర్భసంచి సంబంధమైన వ్యాధి కాబట్టి దీనికి హిస్టీరియా అనే పేరు కూడా పెట్టారు. ఇది కేవలం ఒక ఫంక్షనల్ డిజార్డర్, సైకోసోమాటిక్ ఇల్నెస్ అని కూడా ఎంతో మంది డాక్టర్లు చెప్తున్నారు. ఇవి అనాదిగా వస్తున్న ఆచార వ్యవహారాలు. వీటిని మనం కాదు అని ఖచ్చితంగా చెప్పలేము. కానీ కొందరు దైవభక్తితో ఎటువంటి స్వార్థం లేకుండా దైవ సాధన చేయడం ద్వారా వీరిలో కొంత శక్తి ఏర్పడుతుంది. ఆ సమయంలో వారు ఏం చెప్పినా కూడా అవి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఉన్న కాలంలో ఇటువంటి వారు అరుదుగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు యోగులు, ఋషులు ఇటువంటి వారు తమ తపోధ్యానం వలన ఇటువంటి శక్తులు ఎన్నింటినో సాధించారు. కానీ వారు ఆ శక్తులను మంచి కోసమే ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో అటువంటి వారు లేరనే చెప్పుకోవాలి.
ఎవరి స్వార్థం కోసం వారు పూనకాలు అని, ఆత్మలు అని ఇలా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇలా గుడ్డిగా నమ్మేవారు ఉన్నంతకాలం మోసం చేసేవారు కూడా ఉంటూనే ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మంచి ఏదో చెడేదో తెలుసుకొని ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా, అలా అని ప్రతి విషయాన్ని కూడా ప్రశ్నించకుండా తెలివిగా ఉండాలని నా విన్నపం. జై భారత్, జై హింద్.